చాలా చాలా బాగా నచ్చింది. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఇందులో మా గౌతమ్ గారి యాక్టింగ్ బేసిక్గా I mean నేను గౌతమ్ నుండి ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. ఓకే, నాకు రెండు సార్లుగా రెండు సంవత్సరాల నుంచి పరిచయం, బట్ ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా మెచ్యూర్ యాక్టింగ్ చేశాడు, చాలా అంటే చాలా బాగా చేశాడు. అన్నింటిలో కల్లా నాకు బాగా నచ్చింది. ఎమోషన్ సీన్స్ అయితే చాలా బాగా చేశాడు. అండ్ డ్యాన్స్ మరి ముఖ్యంగా చెప్పించుకోవాలి, మన solo boy పాటకి డ్యాన్స్ చేసాడండి, తీన్ మారు ఎరగేసాడు. మీరందరూ మీ దగ్గరలో ఉన్న థియేటర్స్లో మా సోలో బాయ్ని చూసి మా వాడిని ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. Obviously family with family, parents, అమ్మ నాన్న, చెల్లి, అక్క, తమ్ముడు, మన లవర్స్, ఫ్రెండ్స్ అందరితో రండి. మనకు లవర్ సబ్జెక్ట్ ఉంది, ఫ్రెండ్ సబ్జెక్ట్ ఉంది, ఫ్యామిలీ సబ్జెక్ట్ ఉంది, అన్ని సబ్జెక్ట్ మిక్సింగ్ చాలా బాగుంది. దాన్నండి. Thank you, thank you అండి అందరికీ.
సో మీ అన్న మీ సపోర్ట్ ఎట్లా ఉంటుంది అన్న గౌతమ్ అన్నకి?
బ్రో ఎప్పుడూ సపోర్ట్ చేస్తూనే ఉంటాం బ్రో, మన అనుకున్నప్పుడు సపోర్ట్ చేయకుండా ఎందుకుంటుంది బ్రో.
అవును, అదే అదే వచ్చిర్రు అన్న.
చాలా అంటే చాలా బాగుంది మూవీ అయితే మాత్రం. దాన్ని.
ఒక సోలో మ్యాన్ ఏం ఎలా సాధించాడు అంటే కాలేజీకి ఎంతో మంది వస్తుంటారు పోతుంటారు, కానీ solo boy నాడు ఒక్కడే అని ఆ ప్రిన్సిపాల్ గారు కూడా అందులో చెప్పడం అబ్బబ్బబ్బ అంటే నాకు నేను సినిమా చూసుకున్నానేమో అని అనిపిస్తుంది. ఒక మంచి స్టోరీ. అంటే మీరు సింగిల్గా రాకండి, సోలో అని సోలోగా రాకండి, లవర్ తోటి రండి. ఎందుకంటే లవర్ తోటి వస్తే ఈ కష్ట నష్టాలు కూడా మీకు తెలుస్తాయి. అలాగే ఫ్యామిలీ అంటే మీ ఇంట్లో ఫ్యామిలీ మీ లవ్ గురించి ఒప్పుకోకపోతే ఇలాంటి సినిమా చూపిస్తే లవ్ గురించి కూడా కొంచెం ఓ అంటే లవ్ ఇంత ఇలా కూడా ఎంత బాధపడ్డారు లవ్లో అని చెప్పి కూడా తెలుస్తుంది. ఒక మంచి స్టోరీ చూశాను. గౌతమ్ కృష్ణ అయితే అంటే బిగ్ బాస్లో కంటే కూడా ఇందులో చాలా బాగున్నాడు. బిగ్ బాస్లో ఏంటంటే మనకు పొద్దున్న లెగిసి రావటం కొంచెం మొహాలు కట్టుకుని పెద్ద చూడలేం నీరసాలు. ఎందుకంటే ఒక హీరో కాబట్టి ఇక్కడ అంత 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 సూపర్గా ఉంది. ప్లస్ చాలా మంది అంటున్నారు అంటే గౌతమ్ కృష్ణ డ్యాన్స్ రాదంట, డ్యాన్స్ రాదని ఎవడన్నాడు, వచ్చి నువ్వు వచ్చి ఇక్కడ అయ్యి చూపించు, ఇక్కడ చూపించు, లేదా గౌతమ్ కృష్ణ పక్క పెడతాను నేను చేయను నువ్వు. అది తెలియకుండా ఎవరు మాట్లాడుతూ సినిమా చూడండి. ఒక ఈ రోజు శుక్రవారం వచ్చిన రిలీజ్ సినిమాలో ఒక మంచి solo boy సినిమా ఒక స్టోరీ చూశాను. ఒక కొత్త స్టోరీ అయితే నాకు అనిపించింది.
హీరోయిన్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
ఇంకా అన్ని చూసే తీసుకుంటారు, ఇంకా వాళ్ళ గురించి మనం ఎంత చెప్పినా తక్కువ అనుకోవాలి. సినిమా అయితే పీప్స్కి వెళ్ళిందండి, బాగుంది, కొత్త కొత్తదనంగా ఉంది.
మ్యూ మ్యూజిక్ ఎలా ఉంది మూవీలో?
అంటే ఇంతకు ముందు మరీ ఓ డ్రమ్స్ అవి కొట్టేసే లేక కాకుండా అంతే కామెడీ అయితే కొంచెం అదే కొంచెం అటు ఇటుగా ఉంది.
కామెడీ ఎలా హ్మ్.
కామెడీ అయితే నాకు అంత అనిపించలేదు. అంటే కుర్రోళ్ళు కదా, అంత యూత్ కదా, అంటే కొంచెం కానీ కానీ సినిమా స్టోరీ లెక్కలు అయితే చాలా బాగుంది, చూడండి.
ఈ మూ ఈ మూవీ యూత్‌కి ఏమైనా మోటివేషన్ ఇస్తుందా?
అయ్యో మరి యూత్ గురించే కదండి solo boy అంటే. మీరు solo boy కదా, అందరూ సోలోస్ కదా, నేను సోలో బాయ్నే.
ఆ!
అది నైస్ సినిమా, మళ్ళీ చూస్తాను తప్పకుండా.
హ్మ్. ఆ! రేటింగ్ ఎంత ఇస్తారు?
రేటింగ్ మూడు ఇస్తాను.
హ్మ్.
చేయలేదు, చాలా బాగా చేశాడు. One of my favourite song. So all the very best Gautam. And Solo Boy కూడా థియేటర్స్ లోకి వచ్చేసింది, తప్పకుండా మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వెళ్ళి చూడండి. Congratulations Gautam and congratulations sir, Seven Hills Satish garu. Super happy for you. And yes, do watch Solo Boy in your nearest theatre.
అరే వెనకరా, ఒక్క నిమిషం ఆగు, వెనకరండి, వెనకరండి.
Performance oriented songs, B G M అన్ని చాలా బాగున్నాయి. అండ్ డిఓపి వర్క్ కూడా చాలా బాగుంది. Congratulations sir. Solo boy తప్పకుండా అందరూ చూడాల్సిన movie. And Gautam Krishna, congratulations once again.
Hello, yeah, so solo boy. So ప్రతి ఒక్కరు ప్రాబబ్లీ అనుకుంటారు, అరే చిన్న సినిమా అయి ఉండొచ్చు, లేకపోతే కొత్త వాళ్ళ సినిమా బాగుంటుంది అలాంటి వాళ్ళకి. సినిమా అయితే అదిరిపోయిందండి. అండ్ ఎస్పెషల్లీ యూత్ మీకైతే చాలా బాగా కనెక్ట్ అవుతుంది. అండ్ solo boy అనగానే చాలా థాట్స్ వస్తుంది, ఏముండొచ్చు ఏముండొచ్చు అనేసి. బట్ సినిమా చూస్తేనే తెలుస్తుంది solo boy టైటిల్ ఎందుకు పెట్టారు అనేసి. అండ్ ఫుల్ సినిమా ఇంత తొందరగా అయిపోయిందని అనిపించింది. అండ్ ఎస్పెషల్లీ గౌతమ్, యా గౌతమ్ ని big boss లో వేరే వర్షన్ లో చూసాము. యాజ్ అ సినిమా పర్ఫార్మెన్స్ లో అయితే అదరగొట్టాడు నిజంగా. ఆ, చాలా అంటే చాలా బాగుందండి సినిమా. నిజంగా ఎవరైతే చూడకపోతే డెఫినెట్లీ ఒక మంచి సినిమాని మిస్ అవుతారు. అండ్ ఎస్పెషల్లీ యూత్ మీకైతే చాలా బాగా కనెక్ట్ అవుతుంది. అంటే అన్నీ ఉంది ఇందులో, మెసేజ్ ఓరియంటెడ్ ఉండొచ్చు, ఫ్యామిలీ ఉండొచ్చు, ఫన్ అండ్ దాంతో పాటు లవ్, ఎమోషన్స్, ఎవ్రీథింగ్ ఒక మిక్స్డ్ అనే చెప్పొచ్చు. సో కాబట్టి దయచేసి అందరూ థియేటర్కి వచ్చి సినిమాని చూడండి, చాలా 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 బాగుంది. అండ్ గౌతమ్ బాబు అయితే అదరగొట్టారు సార్, సక్సెస్ కొట్టేశారు, కంగ్రాట్స్. అసలు సూపర్ సినిమా అండి. దయచేసి ఒక రిక్వెస్ట్ ఏంటంటే, అసలు నిజంగా చెప్పాలి అంటే solo boy సాంగ్ రాగానే థియేటర్ లో అసలు జనాలు ఎంత ఎంజాయ్ చేశామంటే నిజంగా అరే ఇది గౌతమేనా అని అనిపి అనిపించింది మనకైతే. ఏ ఒక్క యాంగిల్లో కూడా అరే అసలు వాడికి డాన్స్ కొంచెం పర్సెంట్ కూడా మిస్ చేయలేదు అనమాట. డెఫినెట్లీ మీరు చూస్తే మాకు చెప్పడం కన్నా మీకు తెలిసిపోతుంది. He did amazing అండి గౌతు, your rock రా, సూపర్. Thank you.